అందరికీ నమస్కారం అండి. అకౌంట్ ఉన్నవారందరికీ రేపటి నుంచి గుడ్ న్యూస్ చెప్పిన SBI కొత్త స్కీమ్ అనేది ప్రారంభించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే అర్థమవుతుందండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మంది రీచ్ అవుతుంది. అదేవిధంగా మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళిపోదామంటే డైరెక్ట్. ఇటీవల కాలంలో ఈక్విటీలో పెట్టుబడులు భారీగా పెరిగిపోతున్నాయి, అంటే పెడుతుందన్నమాట. స్టాక్ మార్కెట్లపై సరైన అవగాహన లేని వారంతా మ్యూచువల్ ఫండ్ పై వెళ్తున్నారు. కోట్లాది రూపాయలు ఈక్విటీ ఫండ్స్లోకి వస్తున్నాయి. ఈ క్రమంలో అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ కొత్త కొత్త పథకాలు లాంచ్ చేస్తున్నాయి. ప్రస్తుతం ఇన్వెస్టర్లకు చాలా ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి. తమకు అనువైన ఫండ్ ఎంచుకొని ఇన్వెస్ట్ చేయవచ్చు. ఈ క్రమంలో SBI mutual fund మరో కొత్త స్కీమ్ను తీసుకొస్తుంది. అదే SBI Nifty IT index fund. ఈ కొత్త ఫండ్ ఆఫర్ గురించి వివరాలు అనేది తెలుసుకుందామండి. SBI new fund ఆఫర్తో తమ మదుపరులను ఆకర్షిస్తుంది. దీర్ఘకాలికలో మంచి రిటర్న్ సాధించాలనే లక్ష్యంతో నిఫ్టీ IT index fund పేరుతో కొత్త స్కీమ్ తీసుకొచ్చింది. ఈ స్కీము సబ్స్క్రిప్షన్ ఏదైతే ఫిబ్రవరి 4వ తేదీతో ప్రారంభమవుతుందన్నమాట. ఇక ఫిబ్రవరి 17న 2025 వరకు సబ్స్క్రిప్షన్ అయితే అందుబాటులో ఉంటుంది. ఆ తర్వాత యూనిట్ల కేటాయింపు అయితే ఉంటుంది. దాని తర్వాత క్రయ విక్రయాలు రిటైల్ మార్కెట్లోకి ఈ ఫండ్ అయితే వస్తుందన్నమాట. ఇక ఈ కొత్త మ్యూచువల్ ఫండ్ స్కీమ్లో నిధుల్లో 90% నుంచి 100% వరకు నిఫ్టీ IT ఇండెక్స్లో స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. మిగిలిన 0 నుంచి 5% నిధులను ప్రభుత్వ సెక్యూరిటీ, ట్రెజరీ బిల్స్, SDLs, ఇతర RBI సూచించిన వాటిలో ఇన్వెస్ట్ చేస్తారు. అలాగే SBI తీసుకొచ్చిన ఈ పథకం సబ్స్క్రైబ్ చేసుకుంది కనీస పెట్టుబడి 5,000 రూపాయలు అయితే ఉంది. ఆ తర్వాత 5,000 చొప్పున ఎంతైనా ఇన్వెస్ట్ చేయవచ్చు. ఇందులో సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా ఇన్వెస్ట్ చేసేందుకు అవకాశం కల్పిస్తారు. రోజువారీ, వారం, నెల, త్రైమాసిక, అర్ధవార్షిక పద్ధతిలో స్విప్ అనేది ఇన్వెస్ట్ చేయవచ్చు అనమాట. SBI Nifty IT index fund మేనేజర్లు SBI IT index fund మేనేజర్లు హర్ష ఉన్నారు. ఇక ఆయన SBI mutual ఫండ్లో 2007 నుంచి ఏదైతే పనిచేస్తున్నారో ఆయన ఇప్పటికే SBI Nifty IT ETF, SBI Nifty construction ETF, SBI Nifty private bank ETF, ఇక SBI Nifty mid cap 150 index funds, SBI Nifty small cap 250 index funds, SBI Nifty India construction index fund, SBI Nifty bank index అయితే ఫండ్ అయితే నిర్వహిస్తున్నారు. మొత్తానికి కొత్త స్కీమ్ అయితే తీసుకురావడం జరిగిందండి. మధ్యకాలంలో చాలా మంది ఫిక్స్డ్ డిపాజిట్ల కన్నా ఈక్విటీలు, అదేవిధంగా మ్యూచువల్ ఫండ్ పైన ఎక్కువ స్పెషల్ ఫోకస్ చేస్తున్నారు. ఈ తరుణంలో SBI కస్టమర్లకు గుడ్ న్యూస్ తీసుకురావడం జరిగిందండి.